అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ చంద్ర. ఇప్పుడు మనం పెదమండవ గ్రామం ముదిగొండ మండలంలో ఉన్నాము. చల్లా నాగేశ్వరరావు గారు, వీరు స్వతహాగా ఫార్మా కంపెనీలో సైంటిస్టు. అలాగే ఆయన వ్యవసాయం మీద మక్కువతోటి, అది కూడా సేంద్రియ వ్యవసాయం అంటే చాలా ఇష్టంతో ఆయన దాదాపు ముప్పై ఎకరాల్లో వివిధ రకాలైన పంటల పంటలు సేంద్రియం అంటే కేవలం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వాడి మాత్రమే ఆయన కల్టివేట్ చేస్తున్నారు వివిధ రకాలైన పంటలు. ఈరోజు మనం వారి యొక్క పొలంలో ఉన్నాము, అవన్నీ మనం విజిట్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఒక విషయం తెలుసుకుంది ఏంటంటే, మనకి ఘనామృతం, జీవామృతం అని మనం విని ఉన్నాం ఆల్రెడీ. జనరల్గా మనకి న్యాచురల్ ఫార్మింగ్లో అది కూడా ఒక వన్ ఆఫ్ the items. ఇప్పుడు దానిలో ఇంప్రూవ్డ్ అడ్వాన్స్డ్ జీవామృతం తయారు చేసే విధానం అది కూడా వీరు కొత్త రకంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక పెద్ద పాలిథిన్ బ్యాగ్, పెద్ద బ్యాగ్ ఉంది ఇక్కడ. దీనిలో ఆ అడ్వాన్స్డ్ జీవామృతాన్ని వారు తయారు చేసి డైరెక్ట్గా వారి యొక్క పొలానికి పంపింగ్ చేస్తున్నారు. సో అసలు ఇది ఎలా చేస్తున్నారు ఇవన్నీ కూడా వారిని అడిగి కనుక్కుందాం. నమస్కారం అండి నాగేశ్వర గారు.
నమస్తే సార్.
ఇప్పుడు ఇది అసలు ఎక్కడ మీరు కనుక్కున్నారు, ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఇది నేను లాస్ట్ ఆగస్ట్లో గుజరాత్ నుంచి తెప్పించాను సార్. ఇది మెరాకిల్స్ అగ్రి టెక్నాలజీస్ అని మహేష్ మహేశ్వర్ అని ఒక ఇంజనీర్ డెవలప్ చేస్తారు అన్నమాట ఈ టెక్నాలజీని. దీన్ని మనం అడ్వాన్స్డ్ జీవామృతం సెటప్ అంటాం అన్నమాట. ఇదేంటంటే కంప్లీట్ ట్యూబ్ సిస్టమ్ అన్నమాట. ఫైవ్ థౌజండ్ జిఎస్ఎం ఉంటుంది. ఇవి ఈవెన్ ఎలుకలు కొట్టడానికి కూడా స్కోప్ ఉండదు అనమాట. ఒకళ్ళు కొట్టినా కూడా దాన్ని రిపేర్ పంచర్ టైప్ వేసుకోవచ్చు అనమాట. అంత
అసలు మామూలు జీవామృతానికి దీనికి అసలు అదేంటి ఇదేంటి రెండు ఎక్స్ప్లెయిన్.
ఇప్పుడు మామూలు జీవామృతం అంటే సార్, దాంట్లో మనం యాక్చువల్గా ఆవు మూత్రం ఉంటుంది, పెండ ఉంటుంది, మన పల్సెస్ ద్విదళ బీజం యొక్క పిండి ఉంటుంది, నెక్స్ట్ మన పుట్టమన్ను అంటారు అనమాట. అంటే ఎక్కడ మందు లేటువంటి మందు పెట్టేసి పెడతారు. ఈ మేజర్ కంపోజిషన్ ఉంటుంది. దాన్ని అంతా మళ్ళీ వాటర్ వేస్తాం అన్నమాట దాంట్లో. దాన్ని ఒకటి ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం దాన్ని ఫెర్మెంట్ చేసేసి తర్వాత మనం వాడతాం. అది మనకు రెగ్యులర్ వాడే జీవామృతం అనమాట. సో దానికి దీనికి తేడా ఏంటంటే దాంట్లో ఉన్న కంపోజిషన్ దీంట్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం పల్సెస్ ఏమి వేయమన్నమాట దీంట్లో. పల్సెస్ ఏంటంటే యాక్చువల్లీ నత్రజని కోసం అని వేస్తాం ఇది. సో అందులో ఏంటంటే నత్రజని కోసం మనం పల్సెస్ వేస్తాం. ఆ బ్యాక్టీరియా ఇవి మైక్రో ఆర్గానిజం గ్రో కావడం కోసం. ఇక్కడ ఏంటంటే అది ఏరోబిక్ ప్రాసెస్, అంటే గాలి సమక్షం జరుగుద్ది. ఇదే ఎనరోబిక్ ప్రాసెస్ అనమాట. మేజర్గా డిఫరెన్స్ అనమాట. సో ఎనరోబిక్ ప్రాసెస్లో మనకైనప్పుడు నైట్రోజన్ యొక్క అవసరం అనేది అవసరం లేదనమాట. సో దానికోసమని మనం ఈ పప్పుల పిండి అనేది వేయం. మిగతా దీంట్లో బే మేజర్గా ఏం వేస్తామంటే ఆవు మూత్రం కామన్ దాంట్లో దీంట్లో ఉంటుంది, బెల్లం దాంట్లో కూడా ఉంటుంది, దీంట్లో కూడా ఉంటుంది, ప్లస్ పెండ ఉంటుంది. దీంతో ఏంటంటే మజ్జిగని తోడు పెట్టేసి పుల్లటి పెరుగు చేస్తాం అనమాట. దాంతోపాటు రైస్ వాటర్, రైస్ని బాగా ఎక్కువ నీళ్ళలో పెట్టేసి ఉడకబెట్టేసి గంజి చేస్తాం. గంజిని ట్వంటీ ఫోర్ అవర్స్ ఫర్మెంట్ చేస్తాం అన్నమాట. ఫర్మెంట్ చేసేసి గంజి కూడా దీంట్లో వేస్తాం. నెక్స్ట్ పెరుగు వేస్తాం, దీంట్లో బెల్లం వేస్తాం. ఇది మీరు టోటల్ తీసేసుకుంటే ఇది డైలీ మేము వెయ్యి లీటర్లు కెపాసిటీ సార్. ఇది వెయ్యి లీటర్లకి ఏంటంటే మనం యాక్చువల్గా ఫార్టీ కేజెస్ మనం ఫార్టీ లీటర్స్ ఆవు మూత్రం వేస్తాం. నెక్స్ట్ ఫార్టీ కేజెస్ మన కౌడంగ్ వేస్తాం. నెక్స్ట్ ఇరవై కేజీల బెల్లం వేస్తాం. దాంతోపాటుగా రెండు కేజీల అన్నాన్ని ఉడక అంటే రైస్ని ఉడకబెట్టేసి ఫార్టీ లీటర్స్ వాటర్లో కలిపి ఫర్మెంట్ చేస్తాం. నెక్స్ట్ టూ లీటర్ పెరుగు వేస్తాం అనమాట. ఇంతవరకు పెట్టిన తర్వాత వీటితో పాటుగా యాభై కేజీలు మనం వెజిటబుల్స్ వేస్ట్ చేస్తాం. వెజిటబుల్స్ అంటే దీంట్లో అల్లం, పచ్చిమిర్చి, క్యాబేజీ కాకుండా, అంటే కొంచెం ఘాటుగా ఉండి గ్యాస్ రిలీజ్ చేసేవి కాకుండా జనరల్గా ఏంటంటే మనకి బూడిద గుమ్మడికాయ వస్తుంది, నెక్స్ట్ మన ముల్ల ముల్లంగి వస్తుంది, క్యారెట్ వస్తుంది, గనుసుగడ్డ ఉంది కదా, స్వీట్ పొటాటో, అది ఇవి బాగా వాడతారు అనమాట. అవి ఫిఫ్టీ కేజెస్ వేస్తాం. ఫిఫ్టీ కేజెస్ తీసుకొని చిన్న మా దగ్గర ఒక గ్రైండర్ ఒకటి ఉంది, మీకు సెటప్ చూపిస్తాను. అది మిక్సీ చేసేసి మనకి జస్ట్ అల్లం పేస్ట్ లాగా వస్తుంది అన్నమాట. దాంట్లో దాంట్లో మనం fifty K Gs plus fifty K Gs water పెట్టేసి మిక్స్ చేస్తాం. దాన్ని కూడా దాంట్లో పోస్తాం అనమాట. నెక్స్ట్ అంటే ఫిఫ్టీ కేజెస్ ఫ్రూట్స్ వేస్ట్ వాడతాం. ఇక్కడ మనం ఫ్రెష్ వాడాల్సిన అవసరం లేదు, మనకి పొలం గట్టు ఉంటే వేస్ట్ వాడుకోవచ్చు. దాంట్లో ఏంటంటే మేజర్గా వచ్చేసి ఫ్రూట్స్ వచ్చేసి స్వీట్గా ఉన్న ఫ్రూట్ ఫ్రూట్స్ అనమాట. అంటే నిమ్మ జాతి కాకుండా, అంటే మనకి మామిడి కావచ్చు, సపోటా కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఇవి వాడుకోవచ్చు అనమాట. ఇవి పెడతాం. సో వాటితో పాటుగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ వేస్తాం. సో ఇవన్నీ కలయిక ఉండటం వల్ల ఏంటంటే జీవామృతంలో ఉన్నదానికంటే అడిషనల్గా ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ వాడటం వల్ల ఏంటంటే మనకి ప్లాంట్కి కావాల్సినటువంటి సూక్ష్మ స్థూల పోషకాలన్నీ కూడా దీని నుంచి వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకని దీన్ని అడ్వాన్స్డ్ జీవామృతం అన్నమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో జీవామృతాలు మనకి అక్కడ ఏంటంటే స్లరీ ప్రిపరేషన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ బ్యాచ్లో థర్టీ డేస్ తర్వాత మనం వాడతాము. సో థర్టీ ఫస్ట్ డే తర్వాత ఏమవుతుందంటే మనకు వచ్చే ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ లిక్విడ్ వస్తుంది మనకి. ఇక్కడ మీకు కౌడంగ్ కూడా లిక్విడే వస్తుంది.
ఓకే
దానికి దీనికి డిఫరెన్స్ అనమాట. డైరెక్ట్గా మనం డ్రిప్లోకి ఇచ్చుకోవచ్చు అనమాట దీన్ని. సో క్లాగింగ్ ఏమి ఉండదు, కంప్లీట్ hundred percent liquid, pure, very pure అనమాట.
ఓకే, అక్కడ మన క్లాగింగ్ ప్రాబ్లం ఉండదు ఉండదు అంటే it will be very pure pure ప్యూర్గా ఉంటుంది.
మీకు నేను చూ చూపిస్తాము.
ఓకే, ఎనీవే అది మనం చూద్దాము, మనం చూపించండి. తర్వాత ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అయింది మీకు? ఈ
ఇది యాక్చువల్గా ఏంటంటే సార్ దీని కాస్ట్ ఎట్లా ఉందంటే మనం ఎంత కెపాసిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నేను తీసుకుంది ఏంటంటే ట్వంటీ ఎకర్స్కి లెక్క తీసుకున్నాను అనమాట. అంటే వీళ్ళ క్యాలిక్యులేషన్ ఎట్లా ఉంటుంది అంటే ఒక ఎకరానికి ఒక మీటర్ క్యూబ్ క్యాలిక్యులేషన్ ఉంటుంది సార్. సో నేను ఏంటంటే ట్వంటీ మీటర్ క్యూబ్ కెపాసిటీ ఇది. ఇది వచ్చేసి మనకు two lakhs forty six thousand sir. నేను ఆగస్టులో తీసుకున్నాను.
అంటే కంప్లీట్ ఇన్స్టలేషనా చేస్తే రెండు లక్షల ఎంత నలభై ఆరు వేలు అయింది.
కంప్లీట్ వాళ్ళు వచ్చి మన పొలంలోకి వచ్చి ఇన్స్టాల్ చేసిపోతారు నలభై ఆరు వేలు.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్నమాట.
ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది.
ఓకే, this is from ఎక్కడి నుంచి వచ్చింది?
గుజరాత్ నుంచి, అహ్మదాబాద్ Swaminarayan గురుకుల్లో వాళ్ళ దగ్గర ఇన్స్టాలేషన్ ఉంది సార్ అది.
గుజరాత్. Very good. సో యాక్చువల్గా ఇప్పుడు ఇందులో ఏ కంపోనెంట్ ఎంత ఉందనేది ఒకసారి మీరు ఏమన్నా టెస్ట్ చేయించారా ఇప్పుడున్న దానిలో?
స్వామి స్వామి నేను చేపించలేదు సార్.
ఉమ్.
యాక్చువల్గా నేను ఏంటంటే నేను చేపించే ముందు వాళ్ళ కాడ తీసుకొని వాళ్ళ టెస్ట్ రిపోర్ట్ తీసుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఇక నేను చేపించలేదు. నేను ఎలా ఎలాగ సాయిల్ కా
అంటే నా సలహా ఏంటంటే మీరు మనం ఆల్రెడీ ఇది ఒకసారి డిస్కస్ చేశాము, మీరు ఇది టెస్ట్ కూడా ఆర్గానిక్ టెస్ట్ కూడా చేసినట్లయితే ఇది ఎక్కువ ఫార్మర్స్ కూడా మనం వాళ్ళకి రికమెండ్ చేసి వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది.
అవును చేపిస్తా సార్. అవును,
ఈవెన్ మనం ఇట్లాంటివి రైతులందరికీ కూడా మనం ఇంట్రడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ, తర్వాత ఇప్పుడు మీకు ఈ పదివేల లీటర్లు ఎన్ని ఎకరాలకి మనం పెట్టచ్చు?
ఇదేంటంటే సార్ ఇరవై ఎకరాలకి వస్తుంది సార్ కెపాసిటీ.
సో వెయ్యి లీటర్లు కదా, సారీ వెయ్యి లీటర్లు.
వెయ్యి వెయ్యి లీటర్లు మన క్యాలిక్యులేషన్ ఎట్లా ఉంటుందంటే నేను దీని కెపాసిటీ ట్వంటీ ఎకర్స్ సరిపోని తీసుకున్నాను.
ఆ, ఆ.
సో మనకు డైలీ వెయ్యి లీటర్లు వస్తుంది.
ఉమ్, ఉమ్,
దీని అప్లికేషన్ ఎట్లుంటుందంటే మీరు వెయ్యి లీటర్లు ఒకటేసారి ఒక ఎకరానికి ఇచ్చుకోవచ్చు.
ఉమ్.
మళ్ళీ ఎప్పుడు దానికి అంటే యాభై లీటర్లు పర్ ఎకర్ క్యాలిక్యులేషన్ అనమాట Per day.
యాభై లీటర్లు ఎకరానికి. ఉమ్,
దీంట్లో ఛాలెంజింగ్ ఏంటంటే మనకి సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ అనేది టూ ఇయర్స్లో టూ పర్సెంట్కి వస్తుంది సార్.
ఉమ్,
ఏది ఈ డోసేజ్లు ఇస్తే కనుక ఫిఫ్టీ లీటర్ పర్
ఉమ్. ఇప్పుడు మనకి ఈ వెయ్యి లీటర్లు ఫామ్ అవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
సేమ్ మీరు అక్కడ బ్యాచ్ చేస్తే తీసేసుకోవటమే.
అంతే.
ఆగే ఫస్ట్ టైమే thirty days waiting period, second day మీరు ఆడ బ్యాచ్ చేయటం ఇక్కడ తీసేసుకోవటం, నో వెయిటింగ్ పీరియడ్ అనమాట.
Okay. ఓహోహో ఓహోహో.
మనం అక్కడ వెయ్యి లీటర్లు తయారు చేయగలం, వెయ్యి లీటర్లు తీసుకో అన్లోడ్ చేసుకోవటం, అట్లా నో వెయిటింగ్ పీరియడ్.
ఉహుహు.
ఇప్పుడు జీవామృతం అనుకోండి, మనం ఇవాళ తయారు చేస్తే రెండు రోజులు కాగాలి.
బాగాలి.
ఇదేంటంటే అందుకే నేను ఏంటంటే యాక్చువల్గా నేను చేసే విధానం నేను రెండు వేల పదిహేడు నుంచి సుభాష్ పాలేకర్ గారు కృషి చేస్తున్నాను. సో యాక్చువల్గా ఏంటంటే మనం ఓన్గా ఉండి చేసుకోగలిగితే that is the best method. కాకపోతే ఏంటంటే జీవామృతం నేను వస్తాను, కూలోళ్ళ మీద డిపెండ్ అవుతాను, నేను వచ్చినప్పుడు నేను చేద్దామంటే అది రెడీగా ఉండదు, మళ్ళీ నేను చేసిపోయాక వాళ్ళు పోస్తారో లేదో గ్యారంటీ ఉండదు, కొంత గ్యాప్స్ కనపడ్డాయి. మాగాణంలో అయితే ఎటువంటి నాకు ప్రాబ్లం రాలేదు, కానీ మెట్ట పంటల కాడికి వచ్చిందంటే మనం ఆశించినంత ఎక్కువ దిగుబడి రాలేదు. సో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడం కోసం
ఓకే. సో మీరు ఇప్పుడు దీని కింద ఏమేమి పంటలు వేశారు ఇప్పుడు?
ఇప్పుడు మొన్ననే ఇన్స్టాల్ చేసాను సార్. అది పెట్టిన తర్వాత నేను చిల్లీకి ట్రయల్ వేసాను.
ఉమ్,
చిల్లీకి కూడా ఏంటంటే మధ్యలో మాకు యాక్చువల్గా ఈ తార్ రోడ్డు కొత్తది వేయటం వల్ల మాకు రెండు సార్లు పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి.
ఉమ్,
ఫార్టీ డేస్ కనీసం వాటర్ కూడా ఇవ్వలేదు అన్నమాట.
ఉమ్,
అందువల్ల యాక్చువల్లీ చిల్లీ కోసం అనుకుంటే అది ఆశించిన రీతిలో దాని మీద మేము అప్లై చేయలేకపోయాము.
ఉమ్,
సో ఈ సంవత్సరం ఏంటంటే అన్ని క్రాప్స్ మీద మాకేంటంటే మాకు మిల్లెట్స్ ఉన్నవి, పల్సెస్ ఉన్నవి, కందులు, పెసలు, మినుములు ఉన్నవి.
ఉమ్,
బేసికల్గా ఈ మీరు చూసి ఇక్కడ టూ ఎకర్స్ బిట్లో ఈ వన్ అండ్ హాఫ్ ఎకర్లో ఫైవ్ లేయర్ మోడల్ చేస్తున్నాం. జూన్ ఫస్ట్ ఫస్ట్ వీక్ కల్లా మొత్తం ప్లాంటేషన్ అయిపోద్ది.
ఉమ్,
వెయ్యి మొక్కలు పెడతాం. దీంట్లో ఏంటంటే మేజర్ క్రాప్స్ వచ్చేసి బొప్పాయ, ముళ్ళ మన మునగ, అరటి వస్తాయి. ఇక మొత్తం ఇలాచి దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్లాంట్ దీంట్లో ఉంటుంది. అంటే ఎవ్రీ సెవెన్ అండ్ హాఫ్ ఫీట్కి ఒక ప్లాంట్ మోడల్ పెడతాం.
ఉమ్,
ఈ మీరు చూస్తున్నటువంటి బెడ్స్ ఉన్నాయి కదా, ఆ బెడ్స్ మొత్తం మీదుగా మనకు అల్లం దగ్గర నుంచి, వెల్లిపాయ దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి ప్రతిదీ బెడ్స్లో పెడతాం.
ఉమ్,
ప్లస్ వెజిటబుల్స్ మెయింటైన్ చేస్తాం అన్నమాట.
ఉమ్,
ఈచ్ స్క్వేర్ ఫీట్ యూటిలైజ్ చేస్తాం అన్నమాట దాంట్లో అనమాట.
ఉమ్.
దీంట్లో ఏంటంటే మనం చెప్పుకున్నట్టుగా ఇరవై కేజీలు బెల్లం వాడతాం, నలభై కేజీల ఆవు మూత్రం, నలభై కేజీలు ఆవు పేడ, రెండు కేజీల బియ్యాన్ని నలభై లీటర్ వాటర్లో ఉడకబెట్టి ఫెర్మెంట్ చేసి పెడతాం అన్నమాట. దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్. రెండు కేజీల పెరుగు పెడతాం.
అవంతా మనం ఈ ప్లస్ యాభై కేజీల కూరగాయల వేస్ట్, యాభై కేజీలు fruits waste, fifty fifty litres water కలిపేసి దాన్ని గ్రేవీలాగా చేస్తాం అన్నమాట. దాన్ని పెండ అంతా మిక్స్ చేసేసి దీంట్లో పోస్తాం.
హ్మ్.
పోసేసి దీంట్లోంచి ఒక three hundred litres mother culture అన్నమాట. ఇది ఇది మదర్ కల్చర్. సో మాకేంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక మదర్ కల్చర్ తీసుకొచ్చాం ఇనిషియల్గా. ఇప్పుడు ఇదంతా బ్రేక్ డౌన్ అవడానికి వాళ్ళు డెవలప్ చేసింది.
హ్మ్.
అది కూడా ఏంటంటే ఓన్లీ ఆవు మూత్రం ఆవు పెండ నుంచి వాళ్ళు డెవలప్ చేశారన్నమాట, గుజరాత్ వాళ్ళు చేసి వాళ్ళు చేశారన్నమాట దాన్ని.
ఎక్కడ? గుజరాత్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ mother culture three hundred litres ఇందులో వేస్తాం, బ్యాక్ పంప్ చేస్తాం.
హ్మ్.
చేసిన తర్వాత ఈ మనం ఏదైతే తయారు చేసుకున్నాం ఇవన్నీ దాంట్లో వేసేసి రిమైనింగ్ ఇక్కడ నుంచి వాటర్ పంప్ చేస్తాం.
హ్మ్.
పెట్టేసి మా దగ్గర మిక్సర్ ఒకటి ఉంది, మన గ్రౌండ్ మన మిక్సింగ్ చేసేది. ఆ పంపు పెట్టేసి తిప్పుతాం. పవర్ కనెక్షన్ కూడా ఎక్కువ ఉంది. పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా మనం ఈ ఇక్కడ నుంచి ఇది బావిలో పోయే పైప్ లైన్ అనమాట. ఇది ఇక్కడ నుంచి దీన్ని కనెక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బావి అక్కడ ఉంది కామన్గా, అక్కడ నుంచి మాకు ఫైవ్ ఎకర్స్కి సప్లై ఉంది. ఇక వేరేకి ఎక్కడ పోవాలన్నా కూడా ఫైవ్ ఎకర్స్కి ప్లస్ ఈ పక్కన ఉన్న సిక్స్ ఎకర్స్ బిట్ ఉంది, దీనికి కూడా కనెక్షన్ ఇచ్చామన్నమాట బావిలలోకి.
సో అక్కడ ఇప్పుడు నేను ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకు కనపడుతుందా? మన ప్యూర్గా ఒకసారి చూద్దాం.
వస్తుంది సార్, బయటకు వస్తుంది, కొంత వస్తుంది. అంటే మరి లెవెల్ తగ్గిందని చూద్దాం, బట్ వస్తుంది. కంప్లీట్ లిక్విడ్, ఎక్కడ కూడా సాలిడ్ కనపడదు.
హ్మ్. హ్మ్. ఓకే, కాదు కొంచెం అది ఫిల్టర్ చేసేస్తాం కదా మనం.
ఇది ఇక్కడ ఇది సార్, ఇది దీనిది, దాంట్లోంచి రాదు మీకు, అసలు దాంట్లోంచి క్వశ్చన్ లేదు.
ఓకే, అది ఒక నాచు పట్టింది. ఆన్ చేయండి, మొత్తం ఆన్ చేయండి. కొంచెం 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 దారి చూపిద్దాం.
మీకు ఎంత టెంపరేచర్ ఉన్నా కూడా కనపడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే, ఆఫ్ చేసేయండి.
ఖమ్మంలో ప్రస్తుతానికి మిద్దె తోటలలో సేల్ చేస్తాం సార్ మనం. మిద్దె తోటల నుంచి చిన్న ఫార్మర్స్ ఉంటే కనుక చేయొచ్చు, ఎక్కువ మొత్తాలు అంటే చేయలేం.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ స్ప్రేయింగ్కి అయితే ఇవ్వలేస్తాం సార్, స్ప్రేయింగ్కి ఎక్కువ పట్టదు కాబట్టి జీవామృతం అయితే ఆ జీవామృతం తయారు చేసుకుంటే బెస్ట్ అనమాట.
ఉమ్, ఉమ్.
ఇది ఇదేంటంటే దీంతో మనం జీవామృతానికి ప్లస్ ఆవు మూత్రం ప్లస్ మనకి సోర్ మిల్క్, మన బటర్ మిల్క్ కలుపుకుంటే మీకు చిల్లీకి కూడా ఎటువంటి మీకు డిసీజ్ రావన్నమాట, ఇంక్లూడింగ్ త్రిప్స్ అనమాట.
Okay,
అంత లెవెల్ కంట్రోల్ అవుతుంది. మనం ఏంటంటే డోసేజ్ మార్చుకుంటూ చేస్తుంటాం, కంప్లీట్ కవర్ అవుద్ది అనమాట.
right, thank you very much Nageswararao గారు. ఆ, చాలా మంచిగా చెప్పారు.
Thank you sir.
రైతులకి మనం ఇలాంటి ఒక కొత్త పద్ధతులు ఇప్పుడు ఆ మొత్తం మనకు కేంద్ర ప్రభుత్వం కూడా న్యాచురల్ ఫార్మింగ్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి పద్ధతుల్ని రైతులకు మనం ఇంట్రడ్యూస్ చేసినట్లయితే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం. Thank you very much.
Thank you sir.